నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడలోని తన క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఆ శాఖ కమిషనర్ కన్నబాబు, ఇతర ఉన్నతాధికారులు సాదర స్వాగతం పలికారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ కి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. తన క్యాంపు ఆఫీసులో అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ భేటీ అయ్యారు. పంచాయతీరాజ్ శాఖ వ్యవహారాలపై డిప్యూటీ సీఎం ఆరా తీశారు. ఈ నెల పంతొమ్మిదిన పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో అధికారులతో చర్చించారు. అక్కడి నుంచి నేరుగా మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అంతకుముందు A P deputy C M Pawan Kalyan, Janasena అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్ట్ లో జనసేన నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి బయలుదేరారు. అక్కడి నుంచి సచివాలయానికి వెళ్లి తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలించారు.
गार्ड जनरल सेवक सलामी हट। गार्ड बाजू हट। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल हट। सेंट्री खड़े रहे गार्ड विसर्जन।
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు సీఎం సాదరంగా ఆహ్వానం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి సెక్రటరియట్ లోని తన ఛాంబర్ కు వచ్చిన పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రి ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేషు సీఎం ను కలిశారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు ప్రజల వద్ద నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యల్ని విన్నవించారు. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపిగ్గా వింటున్నారు. తన పరిధిలో ఉన్న సమస్యల్ని వెంటనే లోకేష్ పరిష్కరిస్తున్నారు. పరిష్కారం కాని సమస్యల్ని సంబంధిత విభాగాల అధికారులకు పంపి పరిష్కార మార్గం చూపుతున్నారు. తన వద్దకు వచ్చిన ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ మీ వెంట నేనున్నానంటూ ప్రజా దర్బార్లో లోకేష్ భరోసా ఇస్తున్నారు.
చిలకలూరుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ ను Palandu ఎస్పీ మల్లికా గార్గ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మల్లికా గార్గ్ మీడియాతో మాట్లాడారు. సెన్సిటివ్ గ్రామాలు ఏమి ఉన్నాయి, కేసులు తదితర విషయాన్ని పరిశీలించామని తెలిపారు. చిలకలూరుపేటలో ట్రాఫిక్ నియంత్రిస్తామని తెలిపారు. గంజాయి తాగే వాళ్ళని సహించేది లేదని, ఆ కేసుల్ని పరిశీలించి గంజాయి విక్రయించిన తాగిన వారిపై ఉక్కుపాదం మోపుతామని ఎస్పీ మీడియాకు వివరించారు.
బేసికలీ మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమున్నాయి ఎలక్షన్ సందర్భంగా, దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను. So Chilakaluripet town and rural సర్కిల్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అక్యూజ్డ్కి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయాలి, బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రివ్యూ చేయడం జరిగింది. దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి, అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రొటీన్ పోలీసింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరకు ఎలక్షన్ హడావడిలో ఉన్నాము కాబట్టి రొటీన్ వర్క్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. బట్ ఇప్పుడు we are starting again full functioning of police ఎట్లా ఐడియల్లీ ఉండాలి అది. సో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్లో స్టేషన్ సిబ్బందితో ఇంటరాక్షన్, సిబ్బందితో ఇంటరాక్ట్ చేయడం, మహిళా పోలీస్తో ఇంటరాక్ట్ చేయడం, ఆల్ ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ చేయడం, డిఫరెంట్ ఇష్యూస్ ఏమున్నాయి పోలీసింగ్ సందర్భంగా అవి అన్నీ ఈరోజు నేను రివ్యూ చేస్తాను. రివ్యూ చేయలేదు బట్ అది కూడా చేస్తాను. బట్ ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది కదా, సో అది కూడా I think కొంత టైంలో ఫంక్షన్ అవుతుంది.
అవును. అది టూ ఇయర్స్ పట్టొచ్చు.
టూ ఇయర్స్ పడుతుంది. Okay, so I will take up ఒకసారి స్పెసిఫిక్గా.
అంటే మెన్నన్నా పెంచి ప్రికాషన్స్ తీసుకుంటే after completed police.
Definitely definitely so traffic because ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్, విజయవాడ నుంచి చెన్నై దారి ఇది. సో డెఫినెట్లీ ఇక్కడ స్మూత్ ట్రాఫిక్ ఎన్షూర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది, మా బాధ్యత ఉంది. సో కొన్ని డేస్లో that also will take up. And already నేను మొత్తం పాత టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను All police stations coming డేస్లో రివ్యూ చేస్తాను. సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళ మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ ఎన్హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా, ఒక దారిగా వాడ్ వాట్లాడుతు వాడుతున్నారా, అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, N D P S that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా పెట్టడం జరుగుతుంది. బట్ ఇది next few days I will be reviewing and will take action on this also. ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో more than four hundred rowdy sheets open చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అది అది not acceptable కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసెస్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది.
Palandu జిల్లా అమరావతి శ్రీ సరస్వతి శిశు మందిర్ అమరావతి పాఠశాలలో విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా వేద పండితులచే శ్రీ సరస్వతి మాత హోమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు విద్యార్థులచే హోమం, సరస్వతి అష్టోత్తర పూజ చేయించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గురువులు, పెద్దలు విద్యార్థులకు వేదాశీర్వచనం అందజేశారు. కార్యక్రమంలో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు జనాబ్ జాహ్, సాహిత్య పరిశోధకులు డాక్టర్ వావిలాల సుబ్బారావు, పాఠశాల నిర్వాహకులు శ్రీ పులిపాటి వెంకట పవన్ కుమార్, శనగవరపు రామ్మోహన్ శర్మ, వాకా వెంకటేశ్వర్లు, చెన్నా నరసింహారావు, గొల్లపూడి సుధీరు, శ్రీమతి శివపార్వతి, ప్రధానోపాధ్యాయులు కోల వెంకటేశ్వరరావు, గాజుల నరేంద్ర ఆచార్యులు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్నో సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్ స్వాహా. ఓం లంబోదరాయ విద్మహే హస్తిముఖాయ ధీమహి తన్న సిద్ధి ప్రచోదయాత్.
మాతా మహారాణి की जय, गणेश महाराज की
దుర్గా మాతా కే, భవానీ మాతా కే, మహాసరస్వతి మాతా కే.
जय, हर हर महा
ఆ మూటకి పూర్ణాహుతి మూటకి అందరూ పట్టుకుని దండం పెట్టండి. గౌరవాలు తీసుకుని తీసుకుని అందరికీ వడ్డించండి.
సాయి తీసుకు అందరూ పట్టుకుంటారు.
గౌరవాలు తీసుకుని అందరూ వడ్డించి దండం పెట్టించండి.
దాన్ని అందరు తాపుతారు. దాన్ని పుట్టుకొని దండం పెట్టుకోండి.
అందరూ పట్టుకోండి, పూర్ణాహుతి మూట పట్టుకోండి. అందరూ వెంకటేశ్వరరావు అందరూ పట్టుకోండి, టీచర్లు అందరూ పట్టుకోండి, ముత్తైదువులు పట్టుకోండి, పల్లెం పల్లెం పట్టుకోండి. అందరూ తొందరగా ఉంటే.
పట్టుకో పట్టుకో, దండం పెట్టుకోరా, దండం పెట్టుకోండి. వాడు అరే వాడు వాడు దండం వెనకమాల.
సమాజానికి అంగన్వాడీ కార్యకర్తలు చేసే సేవ అనిర్వచనీయమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పేర్కొన్నారు. నర్సరావుపేట పట్టణంలోని భువన చంద్ర టౌన్ హాల్లో అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహించిన సమావేశంలో M L A doctor Chadalavada Aravindababu, doctor Amulya ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గతంలో వేతనాలు పెంచాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు కోరితే కనీసం వారి విన్నపాన్ని కూడా వినలేదని తెలిపారు. లాఠీలతో కుల్లబడిచిన ఘనత జగన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, పరిస్థితి మారింది, ప్రతి ఒక్కరికి న్యాయం జరగబోతుందని ధీమా వ్యక్తం చేశారు. డాక్టర్ అమూల్య మాట్లాడుతూ రెండు దశాబ్దాల తర్వాత నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేశాం. ఈ గెలుపు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఓట్లు వేసి దీవించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి రుణం తీర్చుకుంటామని తెలిపారు. జీతాల కోసం అంగన్వాడీలు చేసిన పోరాటాన్ని త్వరలోనే న్యాయం చేసి తీరుతామని తెలిపారు.
అండి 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 ఒక్క నిమిషం ఇక్కడ నిలబడండి.
గెలిపించి నా మీద పెద్ద భారం పెట్టడం జరిగింది, బాధ్యత ఎక్కువైంది. ఇప్పుడు మన శివకుమార్ గారు ఏ విధంగా ప్రజల కోసం పోరాటం చేస్తున్నారో సిఐటి తరఫున మన ఏఐటి తరఫున ఎండా గారు మరి బాధ్యత మనకి ఎక్కువ. ప్రతిపక్షంలో ఉంటే ప్రశ్నిస్తాం ఎక్కువ. ఇవాళ మరి పాలకపక్షంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి బాధ్యత ఎక్కువ అవుద్ది. ఈ ప్రశ్నలన్నీ కూడా సమాధానం మనమే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు కానీ వీళ్ళందరూ కూడా మీరు శాలరీ పెంచమని అడిగారు. అప్పుడు ఆ బాధ్యత మా మీద పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట ఇవ్వడం జరిగింది. మీకు కూడా చెప్పారు బాబు గారి మాట ప్రకారం మాట తప్పకుండా కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల డెఫినెట్ గా మీ శాలరీ పెరుగుద్ది, అంతవరకు గ్యారంటీ. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లుగా వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, ఆర్థిక పరంగా రాష్ట్రం చితికిపోయింది. కాబట్టి అసలు ఈ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ఎకనామిక్ రిజర్వ్స్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా చూసుకునే పరిస్థితి ఇవాళ బాబు గారికి ఉంది. మేము కూడా ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కానీ, మున్సిపాలిటీకి వెళ్ళినా, రెవెన్యూకి వెళ్ళినా ఎక్కడ కూడా రూపాయి లేదు. పంచాయతీలు నిధులన్నీ వాళ్ళే వాడేసుకున్నారు, అక్రమంగా వాడేశారు. అంటే ఎన్నో అవినీతి దుర్మార్గాలు జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఓటు వేయడం జరిగింది. అంటే నేను చెప్పేది అంటే ఏ ప్రభుత్వం అయినా కానీ, అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అంటే పరిపాలన అనేది.
నేను డాక్టర్ అమూల్య, న్యూరాలజిస్ట్ని. ట్వంటీ ఇయర్స్గా నర్సరావుపేటలో టీడీపీ విజయం అయితే లేదండి. ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఆ విజయంలో భాగమైన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఏదైతే గత ప్రభుత్వంలో మీకు ఏవైతే మీరు డిమాండ్స్ చేశారు, ధర్నాలు చేశారు, జీతాలు పెంచమని మీరు ఏదైతే సమన్ వర్క్ చేశారో దానికి మీకు సరైన జీతాలు ఇవ్వకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడిన రోజులు మాకు గుర్తున్నాయి. చాలా నెలలు నెలలు మీరు ధర్నాలు చేసి రోడ్డు మీదకి వచ్చి మీ ఫ్యామిలీని వదిలేసి చాలా కష్టపడ్డారు. వాటన్నిటికీ సమాధానం దొరికే రోజులు ఇంకా ముందు ముందు ఉన్నాయి. మంచి రోజులు వస్తున్నాయి, ప్రభుత్వం మారింది, నిత్యావసర ధరలు తగ్గుతాయి, అలాగే మీ భవిష్యత్తులు మారుతాయి. ఈ ప్రభుత్వం మీ అందరికీ అండగా ఉంటుంది. అలాగే ఇంత భారీ మెజారిటీతో మా నాన్నగారిని గెలిపి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మేము చూసుకుంటాము. మా నాన్నగారు మీ అందరికీ అండగా ఉంటారు. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా, మీ ఫ్యామిలీ పరంగా కానీ, ఏదైనా ఆర్థిక పరంగా కానీ, మీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు హ్యాపీ.
Gurajala నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు నియోజకవర్గం నుంచి అఖండ మెజార్టీతో గెలవడంతో మొట్టమొదటిసారి నియోజకవర్గంలోకి వస్తూ ఉండటంతో ఆ పార్టీ శ్రేణులు యరపతినేనిని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిని ర్యాలీగా తీసుకువచ్చారు. ఈ సందర్భంగా బాణసంచ పేలుస్తూ యరపతినేని వర్దిలాలి, పల్నాడుగడ్డ యరపతినేని నేను అడ్డా అంటూ టీడీపీ శ్రేణులు నినాదాలు చేస్తూ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఐలాండ్ సెంటర్ మీదుగా జానపాడు రోడ్లో గల లూథరన్ చర్చి నందు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అనంతరం ఆలయంలో యరపతినేని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.